నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలో ఉన్నాము అనే సంతోషం మూడు పార్టీల కూటమిలో ఏ కోశాన కనిపించడం లేదు. నేను రిజల్ట్స్ వచ్చి వీళ్ళ అధికారాన్ని చేపట్టిన మొదటి రోజు నుంచి ఈ సెకండ్ వరకు ఇది చెబుతూ వస్తూనే ఉన్నా. అసలు వీళ్ళ ధ్యాస అంతా మొన్న ఏదో అధికారంలోకి వచ్చాం, కానీ నెక్స్ట్ అధికారాన్ని ఎలా నిలుపుకోవాలి అనే దాని మీదనే కేంద్రీకృతమైంది. మరోవైపు పదకొండు సీట్లకే పరిమితమయ్యామనే బాధ వైసీపీలో అయితే ఎక్కడా కనిపించడం లేదు. పైపెచ్చి ఇంతకు ముందు కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఇంకా విపరీతమైన క్రేజ్ కనిపిస్తూ ఉంది. ఒంటరిగా జగన్ ఎదుర్కోలేరు కూటమి పార్టీలు, కలిసి ఎంతవరకు ఉంటారో తెలియదు. ఈసారి కలిసి ఉన్నా కూడా, కలిసి వచ్చినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోగలుగుతామా లేదా అనే భయం ఫస్ట్ నుంచి ఉందేమో తెలియదు. బట్ ఒకటైతే క్లియర్ కట్గా కనిపిస్తుంది, వచ్చే ఎన్నికల నాటికి జనాల మధ్య ఒక స్పష్టమైన డివిజన్ తీసుకురావాలి. జగన్మోహన్ రెడ్డి గారి అనుకూలురు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించే వాళ్ళు అని. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించే వాళ్ళ సంఖ్య పెంచాలి అంటే నిత్యం వీళ్ళ సోషల్ మీడియా, పత్రికలు, టీవీ ఛానళ్ళు, రకరకాల కోట్లు వేసుకునే మేధావులు అనబడే పనికిమాలిన వాళ్ళు, కాన్స్టిట్యూషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కీలకమైనటువంటి ప స్థానాల్లో పనిచేసిన వాళ్ళు, ఏ ఎవరి రేంజ్లో వాళ్ళు జగన్ గురించి నెగిటివ్గా, జగన్ గురించి విషయం, జగన్ గురించి అసూయ, జగన్ గురించి ద్వేషం, మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఒక నెగిటివ్గా వాళ్ళకున్న బలం ద్వారా ప్రొజెక్ట్ చేసి మాత్రమే వచ్చే ఎన్నికల్లో జగన్కు వ్యతిరేకంగా మనం ఓటేయించుకోవాలన్న సింగిల్ లైన్ ఎజెండా తప్ప ఎక్కడే కూడా వీళ్ళ ప్రభుత్వం గురించి కానీ, పాలన గురించి కానీ, చేస్తున్న పనుల గురించి కానీ చర్చనే ఉండడం లేదు. ఎక్కడే కూడా ఏదో విశాఖపట్నంలో సిఐఐ సదస్సు జరిగింది, లక్షల కోట్లు తీసుకొని వచ్చామని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పుకోవడమే కానీ, జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ పర్యటన చుట్టూ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఎన్ని ఎంత ఎన్ని కథనాలు ప్రసారం చేశారో, ఎంత విషయాన్ని చిమ్మారో, అందులో ఒక్క పర్సెంట్ కూడా విశాఖపట్నం ఆ పెట్టుబడుల గురించి వీళ్ళు ఒక్క పర్సెంట్ కూడా కాన్సన్ట్రేట్ చేయలేదు. జగన్ హైదరాబాద్ పర్యటన చుట్టూ ఒక మీడియా ఆయన వీకెండ్ కమెంట్స్ అని చెప్పి ఇంత పొడుగు రాసుకుంటూ వచ్చిండు. ఆ సిఐఐ సదస్సు అనే దాని చుట్టూ ఒక రెండు లైన్లు కూడా రాయలే ఆయన జనరల్గా. ఇది ఒకటని కాదు, ప్రతిదీ జగన్ ఇట్లా అంటాడు, జగన్ అట్లా అంటాడు, జగన్ రాక్షసుడు, జగన్ విధ్వంసకాడు, జగన్ సన్నబెడితే బాగుండడు, జగన్ అడిగితే బాగుండడు, జగన్ అంగీ బాగాలేదు, జగన్ ప్యాంటు బాగాలేదు, జగన్ వాచ్ బాగాలేదు, జగన్కి జనం రాలేదు, జగన్ అట్లా అంటాడు, జగన్ ఇట్లా అంటాడు. కేవలం జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా, అంటే పూర్తిగా ఇన్ the sense వీళ్ళేం బ్యాట్ చేయగలుగుతారులేండి, బ్యాడ్ చేయాలి అనే ఒక సింగిల్ లైన్ ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాడ్ చేసి దాని బేస్డ్ మాత్రమే ఎన్నికలు ఎదుర్కోవాలని చెప్పి అయితే డిసైడ్ అయినట్టున్నారు. మీరు ఏ ఎవరిని చూసినా జగన్ వ్యతిరేక పత్రికలు చూడండి, టీవీ ఛానల్ చూడండి, సోషల్ మీడియా చూడండి, మేధావులు అనబడేవాడు నువ్వు ఏడున్నా జగన్ ప్రస్తావన లేకుండా వాళ్ళు మాట్లాడరు. జగన్ మీద ద్వేషం లేకుండా, జగన్ మీద అసూయ లేకుండా, జగన్ మీద కుళ్ళు లేకుండా, జగన్ మీద విషం చమ్ముకుండా, జగన్ మీద దుష్ప్రచారం చేయకుండా. మొన్న అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో వచ్చేంత వరకు మనం జగన్ ఎట్లా ఒకట్లా చెడ్డోని చేయాలి, చెడ్డోనిగా ప్రొజెక్ట్ చేయాలి. అట్లా ప్రొజెక్ట్ ఎంత ఎక్కువ మంది దగ్గర ప్రొజెక్ట్ చేయగలిగితే అదే మనకు రాజకీయంగా ఆక్సిజన్ అని చెప్పి వీళ్ళు బలంగా నమ్ముతూ ఉన్నట్టున్నారు. అబ్బా, మరి ఓవరాల్గా జనం ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళు ఏం ఆలోచిస్తారో తెలియదు, చూడాలి.